ఈ నెల ఇరవై ఏడో తేదీన తెలంగాణ రాష్ట్రంలోని మూడు శాసన మండలి స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. రెండు ఉపాధ్యాయ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నిక, ఒకటి పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నిక, ఈ మూడు స్థానాలకు జరుగుతూ ఉన్నాయి. మూడు స్థానాలలో కూడా భారతీయ జనతా పార్టీ తరఫున అఫీషియల్గా పోటీ చేస్తూ ఉన్నాం. ఎన్నికల్లో విద్యావంతులు, మేధావులు, పట్టభద్రులు, ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు కీలక పాత్ర పోషిస్తారు. ఎన్నికల్లో వారందరూ కూడా భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించాలని, ఎమ్మెల్సీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి బీజేపీ స్థానాలలో విజయం చేకూర్చాలని మా పార్టీ తరఫున విస్తృతంగా ఓటర్లను కలిసేటువంటి కార్యక్రమం చేపట్టాం. మా పార్టీ మండల కమిటీ, జిల్లా కమిటీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా విస్తృతంగా ఓటర్లను కలిసి మద్దతు కూడగడతా ఉన్నాం. మాకు పూర్తి విశ్వాసం ఉంది, మూడుకు మూడు సీట్లు భారతీయ జనతా పార్టీ విజయం సాధిస్తుంది. టీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ అధికారికంగా అన్ని స్థానాలకు ఎవరు కూడా పోటీ చేయడం లేదు. ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే అన్ని స్థానాలకు పోటీ చేస్తుంది. గత శాసనసభ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలకు అనేక రకాల హామీలు కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది. నిన్నటి రోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పనితీరు పైన బహిరంగ చర్చకు రావాల్సిందిగా ఆయన ఛాలెంజ్ చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ తరఫున ఒకటే అంటా ఉన్నాం, మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు కానీ, మీరు అమలు చేస్తానన్నటువంటి నాలుగు వందల ఇరవై సబ్ గ్యారంటీస్ కానీ, అందులో కొంత కొంత మీరు అమలు చేసిన తర్వాత చర్చకు కూర్చుంటే బాగుంటుంది. అసలు మీరు ఇంతవరకు కూడా మీ ఎన్నికల ప్రణాళిక పుస్తకమే తెరవలేదు. మీ ఎన్నికల ప్రణాళికలో ఇచ్చినటువంటి హామీలకు సంబంధించినటువంటి కార్యాచరణ ఇంతవరకు ప్రకటించలేదు. ఎప్పటి లోపల నిరుద్యోగ భృతి ఇస్తారు, ఎప్పటి లోపల మహిళలకు ఆర్థిక సాయం అందిస్తారు, ఎప్పటి లోపల రైతు భరోసా పూర్తి చేస్తారు, ఎప్పటి లోపల కౌలు రైతులను రైతు కూలీలను ఆదుకుంటారు, ఎప్పటి లోపల విద్యార్థులకు స్కూటీలు ఇస్తారు, విద్యార్థులకు విద్యా భరోసా కార్డు ఇస్తారు. కనీసము దీనికి సంబంధించినటువంటి ఒక కార్యాచరణ ప్రకటించి, అమలు చేయకున్నా పర్లేదు, కార్యాచరణ ప్రకటించి చర్చకు రమ్మంటే బాగుంటుంది. కానీ ఇంతవరకు ఆలు లేదు చూలు లేదు. ముఖ్యమంత్రి గారు చర్చకు రావాలని సవాలు చేయడము హాస్యాస్పదమని మనవి చేస్తా ఉన్నాను. మహిళలు, విద్యార్థులు, నిరుద్యోగులు, ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, రైతులు, ఉద్యమకారులు, ఆటో డ్రైవర్లు, షెడ్యూల్ క్యాస్ట్ సామాజిక వర్గము, షెడ్యూల్ ట్రైబ్ సామాజిక వర్గము, ఓబీజీ సమాజ సామాజిక వర్గము, వివిధ కుల వృత్తులు, సబ్బండ వర్గాలు, ఏ వర్గమైనా సంతోషంగా ఉన్నారా ఈ రాష్ట్రంలో? ముఖ్యమంత్రి గారు చెప్పాలి. ఏ వర్గానికైనా ఏమైనా గత పద్నాలుగు నెలలుగా మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ ఒరగబెట్టింది ఏందో చెప్పాలి. దేనికోసం మీతో చర్చకు రావాలో ముఖ్యమంత్రి గారు చెప్పాలి.